హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ రెసిపీ వెదర్లో కూల్ కూల్గా ఉంది కదండి, హాట్ హాట్గా ఎగ్ దమ్ బిర్యానీ చేసుకొని తినండి. చాలా సింపుల్గా, స్పైసెస్ తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తా. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని సోక్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ చొప్పున నానబెట్టుకోవాలి శుభ్రంగా కడుక్కొని. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే స్పైసెస్ నా దగ్గర అయితే ఇవే అవైలబుల్గా ఉన్నాయి, నేనైతే ఇవే వాడతాను. ఆ తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక పక్కన గుడ్లు ఉడుకుతూ ఉన్నాయి. అండ్ బిర్యానీ అంటే దాని గ్రేవీ కూడా బాగుంటుందని చెప్పి గ్రేవీ చేసి పెట్టాను. సో ఇవన్నీ రెడీగా పెట్టుకున్నట్లయితే ఇంకా తొందరగా ప్రాసెస్ చేయొచ్చు. అండ్ సలాడ్ కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను. అలాగే కుంకుమ పువ్వుని కొద్దిగా వాటర్లో కలుపుకొని రెడీగా పెట్టుకోవాలండి. పెరుగు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి బిర్యానీ చేసేటప్పుడు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే బియ్యానికి సరిపడా, టేస్ట్కి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఆ తర్వాత కొద్దిగా పుదీనా తరుగు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవడం వల్ల రైసు మంచి పులు పులుగా వస్తుంది. ఆ తర్వాత స్పైసెస్ నా దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ యాడ్ చేస్తున్నానండి. మేము ఎక్కువ ఎక్కువ స్పైసీగా తినము, అందుకని ఇందులో జస్ట్ లవంగా, షాజీరా, దాల్చిన చెక్క, అలాగే యాలకులు ఇవి మట్టుకే యాడ్ చేశాను. సో అవన్నీ కూడా బాగా వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఎగ్ దమ్ బిర్యానీలో రైస్ని నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. నార్మల్ చికెన్ మటన్ బిర్యానీలో సెవెంటీ పర్సెంట్ కుక్ చేసిన రైస్ని వంపేసుకుంటాం కదా, ఈ ఎగ్ దమ్ బిర్యానీ అలా ఏం అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్. ఇంకో టెన్ మినిట్స్లో అన్నం అయిపోతుంది అనంగా అప్పుడు వార్చుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ ఉడికించుకోవాలి, కొంచెమే వాటర్ ఉండంగా చూసుకోవాలన్నమాట. సో కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది. రైస్ని పట్టుకొని చూస్తే ఆల్మోస్ట్ మన నోట్లో వేసుకున్నా కూడా అన్నం తింటున్నట్టుగానే అనిపిస్తూ ఉండాలన్నమాట. అలా ఉండాలి. కొంచెం తేమ కోసము కొద్దిగా లోపల వాటర్ ఉంటే సరిపోతుంది. అలా ఉడికించుకోవాలి ఈ ఎగ్ దమ్ బిర్యానీకి బాస్మతి రైస్ని.
ఇప్పుడు
బిర్యానీని ఎందులో అయితే దమ్ చేద్దాం అనుకుంటున్నామో అందులోకే మనం ముందుగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులో కూడా కొద్దిగా స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. షాజీరా, లవంగ, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకును యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే స్టార్ అనాస పువ్వు ఉంటుంది కదండి, అవి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత గుడ్లకు సరిపడ పసుపు, ఉప్పు, అలాగే కారము. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ రైస్లో కూడా వేసుకున్నాము. ఆ తర్వాత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ధనియా పొడి, ఆ తర్వాత గరం మసాలా వేసుకోవాలి.
తర్వాత.
ఇందులో ఫ్రెష్గా నూరుకున్న one and half tablespoon దాకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పావు కప్పు దాకా ఆయిల్ని వేసుకోవాలి, దాదాపుగా ఒక ఆరేడు స్పూన్లు. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా తరుగుని వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి, పచ్చిమిర్చిని వేసుకోవాలి. సో బ్రౌన్ ఆనియన్స్ అందరికీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసు కాబట్టి అది నేను చూపించలేదు. అలాగే తర్వాత ఇందులో ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోవాలి. ఆల్రెడీ రైస్లో కూడా మనం యాడ్ చేసాం నిమ్మకాయ రసాన్ని. ఆ తర్వాత ఒక పావు కప్పు దాకా పెరుగును వేసుకోవాలండి. పెరుగు అనేది మరి పుల్లగా ఉండకూడదు, మంచిగా టేస్టీగా ఉండాలి. ఇవన్నీ కూడా గుడ్లకు బాగా పట్టేలాగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, మసాలా దినుసులన్నీ కూడా గుడ్లకు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న గుడ్ల మీద నుంచి నైంటీ పర్సెంట్ వరకు ఉడికించి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే మీద నుంచి కుంకుమ పువ్వు కలిపిన వాటర్ని యాడ్ చేసుకోవాలి, మంచి అరోమా అండ్ కలర్ కోసము. లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఆ తర్వాత మీద నుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనా తరుగు, ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అన్నిటినీ కూడా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీద నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి అండి. అలాగే కొద్దిగా గరం మసాలాని స్ప్రింకిల్ చేసుకోవాలి టేస్ట్ కోసము, అంతే. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఎనిమిది నుంచి పది నిమిషాలు కరెక్ట్గా వాచ్లో టైం చూసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మంటను చూసుకుంటూ, ఎందుకంటే మాడు స్మెల్ వస్తే చూసుకోవాలి, అలా చూసుకుంటూ ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఈ ఎగ్ దమ్ బిర్యానీ కుక్ చేసుకోవాలండి. అంతేనండి, పది నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని మరో పది నిమిషాలు స్టవ్ మీద నుంచి దించొద్దు, స్టవ్ని ఆర్పేయాలంతే. అంతే, ఒక ఇరవై నిమిషాల్లో మనకు ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారా అరోమా ఎంత బాగుందో. మనం ఎక్కువ స్పైసెస్ ఏం వేయకుండా, ఎక్కువ కష్టపడకుండా ఎగ్స్తోని బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే ఇలా చాలా సింపుల్గా చేసేసుకోండి. ఎగ్స్ ఒకటి ఉడికించి పక్కన పెట్టుకొని, అలాగే బాస్మతి రైస్ని ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకొని రెడీగా ఉంచుకున్నట్లయితే ఒక పది నిమిషాల్లో బిర్యానీ రెడీ అయిపోతుందండి. సూపర్గా ఉంటుంది. మంచిగా వేడి వేడిగా బిర్యానీ గ్రేవీతో కానీ అలాగే కర్డ్ సలాడ్తో కానీ తిన్నట్లయితే సూపర్గా ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ఈ సండే ట్రై చేయండి. రెసిపీ నచ్చిందా? నచ్చితే వీడియోకు ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్తో. అంతవరకు thank you, bye.